తుని రోటరీ క్లబ్ ఆధ్వర్యంలోహైమ నేత్రాలయం వారి సహకారంతో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. రోటరీ హాల్లో నిర్వహించిన ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. స్థానిక రోటరీ క్లబ్ సభ్యుల ఆధ్వర్యంలో హైమా నేత్రం సహాయ సహకారాలతో ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేసి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతినిధులు మాట్లాడుతూ కంటి ఆపరేషన్ అవసరమయ్యే వారికి ఉచితంగా ఆపరేషన్ చేస్తామని, 100 మందికి ఉచితంగా కళ్లజోళ్లు అందజేస్తామని క్లబ్ ప్రతినిధులు తెలిపారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షుడు చల్ల మంగరాజు, నల్లల వీర్రాజు, కిషోర్ రెడ్డి, రామచంద్రరావు, నాగిరెడ్డి, సుబ్రహ్మణ్యరావు, ప్రసాద్, రోటరీ క్లబ్ ప్రతినిధులు పాల్గొన్నారు.
ఓకేనా? ఓకే.
ఈరోజు మన తుని పాయకరావుపేట చుట్టుపక్కల నుండి మన రోటరీ క్లబ్లో కండక్ట్ చేస్తున్న ఉచిత నేత్ర వైద్య శిబిరానికి వచ్చిన ప్రజలందరికీ కూడా చక్కగా ఇక్కడ ట్రీట్మెంట్ జరుగుతుందండి. హైమా నేత్రాలయం వారు చక్కగా చూస్తున్నారు. ఇక్కడ ఏంటంటే వీళ్ళకి అవసరమైన వాళ్ళకి ఆపరేషన్ కూడా ఉచితంగా చేస్తామండి. అలాగే పవర్ చెక్ చేయించి ఎవరికైనా కళ్ళజోళ్ళు పడి అలా వాటికి కూడా స్పెక్స్ మేము ఫ్రీగానే ఇస్తున్నాము. అలాగే మందులు కూడా హాస్పిటల్ వారు ఉచితంగానే అవసరమైన మందులు కూడా ఇవ్వడం జరుగుతుందండి. దీనికి సహకరించిన మా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే మా మీడియా మిత్రులకు కూడా thank you అండి. Thank you.
Shri Haima నేత్రాలయం వారి సహకారంతో ఈరోజు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుందండి. ఈ భాగంగా తుని పాయకరావుపేట పరిసర ప్రాంతాల్లో ఉన్న సుమారు 150 మందికి ఈ కంటి పరీక్షలు ఉచితంగా చేసి అవసరమైన వారికి శస్త్రచికిత్సలు చేసే విధంగా వాళ్ళ సహకారంతో మేము పూర్తి చేయాలనుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించడం జరిగింది. దీన్ని సహకరించిన మా రోటరీ మిత్రులందరికీ, అదేవిధంగా శ్రేయాభిలాషులకు మిత్రులకు, అదేవిధంగా మన మీడియా మిత్రులందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు మా గవర్నర్ గారి పిలుపు మేరకు మా క్లబ్లో ఉచిత నేత్ర చికిత్స జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి సుమారుగా 150 మంది వరకు వచ్చి ఉన్నారు. వీళ్ళకి ఆపరేషన్లు ప్లస్ ఉచిత వైద్యం చేయడం జరుగుతుంది. హైమా నేత్రాలయం ద్వారా ఈ కార్యక్రమం జరుగుతుందండి. దీనికి అందరూ సహకరించారండి. మా రోటరీ మిత్రులు, అలాగే రోటరీ మిత్రులు పూర్తిగా మాకు సహకరించారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.